ఎన్నికల ప్రచారం కోసం ప్రధాని మోదీ మరోసారి రాష్ట్రానికి రానున్నారు. రాష్ట్రంలో 4 బహిరంగ సభల్లో మోదీ పాల్గొననున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, రాష్ట్రంలో ప్రధాని ఎన్నికల ప్రచారానికి సంబంధించిన వివరాలేంటి?
అనుదీప్, రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవాళ విడుదల కావడంతో దీనికి సంబంధించి కూటమి ప్రచారం వేగం కూడా మరింత పెంచాలని చెప్పి నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఇప్పటికే తెలుగుదేశం అధినేత చంద్రబాబు అలాగే జనసేన పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఉమ్మడిగా ప్రచారం నిర్వహిస్తూ వస్తున్నారు. మొత్తం 6 సభల్లో ఇద్దరు అధినేతలు కూడా పాల్గొన్న సభలు పూర్తిగా విజయవంతమయ్యాయి. ఏదైతే అనూహ్య స్పందన వచ్చిందని చెప్పి కూడా అంచనా వేస్తున్నారు. అలాగే ఈ 6 సభల్లో ఒక సభలో ఏదైతే నిడదవోలులో జరిగిన సభలో భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా పాల్గొనడం జరిగింది. మొత్తం ఇలా ముగ్గురు, ఇద్దరు అధినేతలు లేదా ముగ్గురు కలిసి పాల్గొంటున్న సభల్లో ప్రజల నుంచి అనూహ్య స్పందన రావటం, ఏదైతే కూటమి పక్షాన ప్రజలు నిలుస్తున్నారనే విజయ సంకేతాలు వెలువడుతున్నాయని చెప్పి అంచనా వేస్తున్నారు. దీనికి ఇవాళ నుంచి షెడ్యూల్ కూడా నోటిఫికేషన్ కూడా విడుదల కావడంతో నామినేషన్ల ప్రక్రియ కూడా ప్రారంభమైనందున ఇక ప్రచార వేగాన్ని మరింత ముమ్మరంగా చేయాలని చెప్పి కూడా కూటమి నేతలు భావిస్తున్నట్లు సమాచారం. ఇందులో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ అలాగే భాజపా అగ్రనేతలు అటు అమిత్ షా కానీ నడ్డా కానీ వీళ్ళందరూ కూడా కలిసి రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం నిర్వహించేలాగా ఒక ప్రణాళిక అనేది కూటమి నేతలు రచిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో ప్రధాని నరేంద్ర మోదీ మరో 4 సభల్లో పాల్గొనే అవకాశం ఉన్నట్లుగా కూడా సమాచారం అందుతుంది. ఇందులో ఏదైతే ఇప్పటికే చిలకలూరుపేటలో ఒక సభలో ఆయన పాల్గొన్నందున మిగిలిన సభలో ఎక్కడ పెట్టాలి ఏంటి అన్న దాని మీద కూడా కూటమిలో ఒక అంతర్గతంగా కీలక చర్చ అనేది నడుస్తుంది. ఒకటి ఉత్తరాంధ్రలోను, అలాగే మరొకటి గోదావరి జిల్లాలోను, అలాగే రాయలసీమలో మరో సభ నిర్వహించేలాగా ప్రణాళికలు రచిస్తున్నారు. ఇలా కనుక చూస్తే భాజపా అభ్యర్థులు పోటీ చేసే చోట ప్రధాని నరేంద్ర మోదీ సభలో ఉండే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఏదైతే అక్కడ పార్లమెంట్ సభ్యులు పోటీ చేసే చోట ఈ మేర సభలో నిర్వహించేలాగా కార్యాచరణ రూపొందిస్తున్నారు. అనకాపల్లి పార్లమెంట్ లో పరిధిలో ఒకటి, అలాగే రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఒక సభ, అలాగే కడప లేదా రాజంపేట పార్లమెంట్ పరిధిలో ఒక సభ నిర్వహించేలాగా ప్రణాళికలు రచిస్తున్నారు. అలాగే మరో సభ ఎక్కడ పెట్టాలన్న దాని మీద కూడా చర్చలు కొనసాగుతున్నాయి. త్వరలోనే దీని మీద ఒక స్పష్టత వస్తుందని చెప్పి కూడా కూటమి నేతలు అంచనా వేస్తున్నారు. అలాగే మొత్తంగా కనుక చూస్తే ఇప్పటికే తెలుగుదేశం అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి పాల్గొనేలాగా కూటమి నరేంద్ర మోదీ ఇది ముగ్గురు పాల్గొనేలాగా కూడా ఈ కూటమి సభల ప్రణాళిక అనేది సిద్ధమవుతుంది. ఈలోగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా వీలైనన్ని ఎక్కువ సభల్లో ఉమ్మడిగా ప్రచారం చేయాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చారు. ఇప్పటికే 6 సభల్లో ఉత్తరాంధ్ర, అలాగే గోదావరి జిల్లాలో, అలాగే ఇక్కడ కృష్ణా జిల్లాలో నిర్వహించిన సభలో విజయవంతం అవడంతో ఇకపై ఇతర ప్రాంతాల్లో కూడా ఉమ్మడిగా ప్రచారం నిర్వహించాలని చెప్పి కూడా ఇద్దరు అధినేతలు భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా ఉత్తరాంధ్రలో ఈ నెల 23వ తేదీన ఉత్తరాంధ్రలో నెల్లిమర్ల, విజయనగరం జిల్లాలో, విజయనగరం నియోజకవర్గాల్లో ఉమ్మడిగా అటు ప్రజాగళం అలాగే వారాహి విజయయాత్ర విజయభేరి సభలు నిర్వహించాలని చెప్పి కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. అలాగే 24న రాయలసీమలో కూడా తెలుగుదేశం అధినేత చంద్రబాబు అలాగే జనసేనాని పవన్ కల్యాణ్ ఉమ్మడిగా ప్రచారం నిర్వహించాలని చెప్పి నిర్వహించారు. రాయలసీమలో ఈ మేర రైల్వే కోడూరు అలాగే రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఈ మేర ప్రజాగళం వారాహి విజయభేరి సభలు ఉమ్మడిగా నిర్వహించాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. అలాగే తెలుగుదేశం అధినేత చంద్రబాబు ఇవాళ ఎన్నికల ప్రచారానికి బ్రేక్ అవడంతో రేపటి నుంచి తన ప్రజాగళం సభలు అనేది కొనసాగించనున్నారు. ఏదైతే రేపు అటు రాయదుర్గం, ఆలూరు నియోజకవర్గాల్లో చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో ప్రజాగళం సభలో పాల్గొనుండగా 20న గూడూరు, సర్వేపల్లి, సత్యవేడులో ఆయన పర్యటించనున్నారు. అలాగే 21న ఏదైతే బీ ఫారంలు పార్టీ నేతలందరికీ కూడా బీ ఫారంలు అందజేయాలని చెప్పి ఆయన నిర్ణయించారు. తొలుత 21వ తేదీన ఏదైతే జగ్గంపేట, నర్సీపట్నం నియోజకవర్గాల్లో ప్రజాగళం నిర్వహించాలని భావించినప్పటికీ కూడా పార్టీ నేతలందరికీ స్వయంగా ఆయన చేతుల మీదుగా బీ ఫారాలు ఇవ్వాలని చెప్పి కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. ఏదైతే ఇవాళ ఆయన నివాసంలో జరిగిన అంతర్గత సమావేశంలో పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి, పార్టీ జోనల్ ఇన్ఛార్జీలతోనూ సమావేశమయ్యారు. ఇందులో భాగంగా తొలుత జోనల్ ఇన్ఛార్జీల చేతుల మీదుగా బీ ఫారంలో అభ్యర్థులకు ఇవ్వాలని భావించినప్పటికీ కూడా అభ్యర్థులు చంద్రబాబు చేతుల మీదుగా తీసుకోవడం సెంటిమెంట్ ఫీల్ అవుతారు, ఆ ఉత్సాహం వారిలో ఉంటుందనే అభిప్రాయం జోనల్ ఇన్ఛార్జీలు ఆయన వద్ద వ్యక్తం చేసినట్లుగా తెలుస్తుంది. దీంతో 21నే మొత్తం 144 అసెంబ్లీ అభ్యర్థులు అలాగే 17 మంది పార్లమెంట్ అభ్యర్థుల్ని కలిపి ఒకేసారి తన చంద్రబాబు చేతుల మీదుగానే బీ ఫారంలు అందజేయాలనే నిర్ణయానికి వచ్చారు. కాబట్టి 21న బీ ఫారంలు అందజేత కార్యక్రమం ఉంటుంది కాబట్టి తొలుత నిర్ణయించుకున్న జగ్గంపేట, నర్సీపట్నం సభలు ఉంటాయా లేదా అన్నది క్వశ్చన్ మార్క్ లో పడింది. దాని మీద ఒక పార్టీ చర్చించి తుది నిర్ణయం తీసుకోనుంది. అలాగే ముందుగా అనుకున్నట్టు 23వ తేదీన నెల్లిమర్ల, విజయనగరం జిల్లాలోను, 24న అటు రైల్వే కోడూరు, రాజంపేట నియోజకవర్గాల్లోనూ ఈ సభలు అనేది కొనసాగుతున్నాయి.
ధన్యవాదాలు కృష్ణ.